ఈరోజు పులిహోర చేసామండి. ఇది టెంపుల్ స్టైల్లో పులిహోర అండి. మనం గుడిలో ప్రసాదం పెడితే తింటే ఎంత మధురంగా ఉంటుందో సేమ్ అటువంటి మధురంగా చేద్దామండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Raju kitchen. ముందుగా 200 గ్రాముల చింతపండు అండి. ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల గీ అండి, నెయ్యి, నేతిలోనే కాస్తంత ఆయిల్ అండి. పులిహోర కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కాస్త వేడెక్కగానే అందులోనే 1 కప్పు వరకు పల్లీలండి, వేరుశనగ పలుకులు లైట్గా దోరగా వేయించిన వాటిలోనే ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అండి మొత్తం కలిపి వేసుకుందాం. కాస్త లైట్గా వేగిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం అండి. లైట్గా వేగిన తర్వాత అందులోనే ఎండుమిరపకాయలు, ఇవన్నీ దోరగా వేగిన తర్వాత అందులో కాస్త కరివేపాకు, కాస్త వేగిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ఇంగువ అండి. ఇంగువ కూడా లైట్గా వేగాలి. ముందుగా చింతపండు నానబెట్టుకుని కదండి, పిప్పి తీసి గుజ్జు మొత్తం అందులోనే వేసి చింతపండు మొత్తం గుజ్జు అంతా కూడా ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేద్దామండి. అందులోనే 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు అండి. మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేద్దామండి. చింతపండు గుజ్జులోనే నేను పసుపు వేయలేదండి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ ఆవపిండి, ఆవాల పిండి అండి అది. చూడండి, ఆయిల్ పైకి తేలింది అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. చూసారా ఎంత బాగా కుక్ అవుతుందో. ఇప్పుడు అందులోనే జీడిపప్పు అండి. జీడిపప్పు లైట్గా వేయిద్దాము. అందులోనే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అండి. నేను ఇది మొత్తం అంతా ఒక కేజీన్నర రైస్ తీసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను రైస్ కుక్ చేశాను. రైస్లోనే నేను ఆల్రెడీ పసుపు వేసానండి. చల్లారిన తర్వాత రైస్లోనే కలిపేసుకోవడమేనండి. టెంపుల్ స్టైల్లోని ఆ ఫ్లేవర్ కానీ తింటుంటే వచ్చే అనుభూతి కానీ చాలా బాగుంటుందండి. మనం ఖచ్చితంగా గుడిలో తిన్న ప్రసాదంలో మాదిరిగానే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ ఇలాగే ఎలాగొచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, మోటివేషన్గా ఉంటుంది కొత్త కొత్త వీడియోలు పెట్టడానికి. టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అండి. చాలా ఈజీ అండి పులిహోర చేయడం. చూడండి, టేస్ట్ చేసి ఒకసారి చూద్దాం ఎలా ఉందో. Super. Thank you for watching అండి.